భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం డిఎస్పీ ఆధ్వర్యంలో లక్ష్మీదేవిపల్లిలో పోలీస్ కవాతు. పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు తమ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల అవగాహనపై లక్ష్మీదేవిపల్లి పోలీసుల ఆధ్వర్యంలో శ్రీనగర్ కాలనీ నుండి చాతకొండ రోడ్డు వరకు కవాతు పాల్గొన్న డిఎస్పి అబ్దుల్ రెహమాన్. ఈ సందర్భంగా డిఎస్పి అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ గ్రామపంచాయతీ ఎన్నికల్లో ప్రజల్లో ఆత్మస్థాయిని నింపేందుకే పోలీసు కవాతు నిర్వహించడం జరిగిందని, మూడో విడత పంచాయతీ ఎన్నికలు లక్ష్మీదేవిపల్లి మండల పరిధిలోని గ్రామ పంచాయతీలకు ఈ నెల 17న జరగనున్న నేపథ్యంలో ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఒత్తిడిలకు గురికాకుండా ధైర్యంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. పోలీస్ శాఖ పరంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటామని, తగు రక్షణ చర్యలు కల్పించబడతాయని తెలియజేసేందుకు పోలీసు కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగిన 100కు డయల్ చేయాలని డీఎస్పీ సూచించారు. కొత్తగూడెం 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్, జూలూరుపాడు సిఐలు పాల్గొన్నారు.
ఈ నెల 3వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు థర్డ్ ఫేజ్ లో లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉన్నందువల్ల ప్రజలలో ఆత్మస్థైర్యం నింపేందుకు ధైర్యంగా తమ ఓటు హక్కును వినియోగించడం గురించి పోలీసులు తమ కర్తవ్యంలో భాగంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీంతో కొత్తగూడెం సబ్ డివిజన్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ ఎస్ఐలు మరియు 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్ సిఐలు, మున్సిపల్లి మరియు లక్ష్మీదేవిపల్లి సిఐ గారు మరియు లక్ష్మీదేవిపల్లి ఎస్ఐ గారు, స్పెషల్ పార్టీ కమాండర్లు పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు వచ్చే ఎలక్షన్లో 17వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఎలాంటి భయాలకు, ఆందోళనలకు గురి కాకుండా పోలీసులు తమ వెంట ఉన్నారు, అనుక్షణం తమతో పాటు ఉంటారు అనే ధైర్యంతో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని వినియోగించుకొని తమకు నచ్చినటువంటి అభ్యర్థి గెలిపించుకోవాలని గెలిపించుకోవడం గురించి ఈ కవాతు నిర్వహించబడినది. ముఖ్యంగా నిలబడే అభ్యర్థులకు ఒకటి, ఎవరైనా ఓటర్లని ప్రలోభపరచడం, వారికి కానుకలు వస్తువులు సమర్పించడం ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల ప్రకారం అది నేరం కాబట్టి అలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా స్వచ్ఛందంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా తమ తెలిసిన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ఈ కవాతు నిర్వహించడం జరిగింది.